హాయ్ అండి, అందరికీ నమస్తే. గాజువాక నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల లోపే ఒక వడా లేఅవుట్ అన్ని డెవలప్మెంట్స్తో కంప్లీట్ అయ్యి సేల్కుందండి. ఇందులో మినిమం తొంభై గజాల నుంచి ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇందులో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం కావాలంటే. ఓపెన్ ప్లాట్ తీసుకుంటే కనుక గజం పదకొండు వేల ఐదు వందలు పడుతుంది. అదే మీకు హౌస్ కావాలంటే తొంభై గజాల్లో ఇరవై ఐదు లక్షలు పడుతుందండి. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మన అనకాపల్లికి కేవలం ఎయిట్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. సబ్బవరం కూడా సేమ్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే మన లంకెలపాలెం జంక్షన్కి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. విలేజ్ పేరు గోపాలపురం అండి. ఈ దగ్గరలోనే అనకాపల్లికి సంబంధించి ఏపీఐఐసికి two hundred acres land sanction చేశారు. డెవలప్మెంట్స్ కూడా అయిపోయాయి. ఇక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే కలెక్టర్ గారి ఆఫీస్ ఉంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.